కాలము లేక సంవత్సరం అనేది వేదములలో దేవునికి ఇవ్వబడిన పేరు. కాలమంటే ఎవరో కాదు, దేవుడే సుమ. కాలము అనేది దేవునికి ఉన్నటువంటి అనేక నామధేయాలలో ఒకటి. ఈ విషయం విజ్ఞులందరూ చాలా జాగ్రత్తగా చిత్తగించాల్సిన, మనస్సున పెట్టాల్సిన అవసరం ఉన్నది. వేద ప్రవచనం చదివి వినిపిస్తాను, గమనించండి. నా చేతిలో ఉన్నటువంటి గ్రంథము అధర్వవేద సంహిత 19వ కాండము చరమ భాగము 8వ సూక్తము 4వ మంత్రము. కాలమే సకల భువనములను సృష్టించినది, పోషించుచున్నది. కాలమే పిత, కాలమే పుత్రుడు అగుచున్నది. తండ్రియు కుమారుడు తానే అయిన భగవంతుని గూర్చి మాట్లాడుతోందండి వేదము. కావున కాలమును మించిన తేజస్సు లేకున్నది. 8వ మంత్రభావము, కాలమే తపస్సు, కాలము జ్యేష్ఠము, కాలమునందే బ్రహ్మ సమాహితుడు, కాలమే సర్వమునకు ఈశ్వరుడు, కాలమే ప్రజాపతికి తండ్రి యగుచున్నాడు. 9వ మంత్రభావము, కాలమే కోరబడుచున్నది, కాలమే కాంక్షణీయమన్నమాట. కాలమే సృష్టించుచున్నది, కాలమునందే సమస్తమును చేరియున్నది, కాలమే బ్రహ్మయై పరమేష్ఠిని ధరించుచున్నది. అదే 19వ కాండము 9వ సూక్తము. ప్రియమిత్రులారా, 5వ మంత్రభావము, కాలము బ్రహ్మయగుచున్నది, పరమదేవత యగుచున్నది. 4వ మంత్రభావం, కాలమే యజ్ఞమును కలిగించినది. కాలమే తండ్రి, కాలమే కుమారుడు, కాలమే బ్రహ్మ, కాలమే సృష్టికర్త, కాలమే యజ్ఞము జరిగించినది, కాలమే బ్రహ్మయగుచున్నది, కాలమే పోషించుచున్నది, సకల భువనములను సకల ప్రపంచములను కాలమే సృష్టించినది. సృష్టికర్త పేరు కాలం, కాలమే బ్రహ్మ. కాలము అనేది ఊరికే సమయము కాదు, కాలము వేరు, సమయము వేరు. కాలం అనేది దేవుని పేరు, దేవుని రూపమే కాలము సుమ. కాలము పితా పుత్రుడు కేవలము ఇది ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన ప్రవచనము సుమ. యేసునాథుడు పలుమార్లు బైబిల్లో చెబుతాడు, నేను ఆదియు అంతమునై ఉన్నాను. ఆది అంతం అనేది ప్రతిదానికి ఉంటుంది. దినమునకు దినారంభము దినాంతమున్నది, వారారంభము వారాంతమున్నది, సంవత్సరారంభము సంవత్సరాంతమున్నది, యుగారంభము యుగాంతమున్నది. కాలము అనే మహా విచిత్ర శక్తిలో ప్రతి కొలతకు ఒక ఆరంభము అంతము ఉంటుంది. నిమిషం అనుకోండి, నిమిషం ఆరంభమవుతుంది, అంతమవుతుంది. గంట ఆరంభమవుతుంది, అంతమవుతుంది. సంవత్సరారంభము సంవత్సరాంతము, యుగారంభము యుగాంతం. ఈ ఆదికి అంతానికి మధ్యలో ఉన్నదే కాలం. నేనే ఆది, నేనే అంతం. అంటే మధ్యలో ఉన్న కాలము నేనే అన్నమాట. యేసు తన్ను తాను కాలస్వరూపుడుగా బైబిల్లో ప్రత్యక్షము చేసుకుంటున్నాడు. బైబిల్లో కాలపురుషుడు యేసు, వేదములో కాలబ్రహ్మ యేసు. కనుక యేసే తండ్రి, యేసే కుమారుడు, యేసే మన రోగములను స్వస్థపరుచువాడు.